నిన్న ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఒక పిలిపిచ్చాడో అందులో మొత్తం వైఎస్ఆర్సీపీలో ఉన్న స్క్రాప్ అంతా వన్ బై వన్ అందరు బయటకు వచ్చేసారు అందులో ముఖ్యంగా మన వీరగంధం సుబ్బారావు గారి భార్య హార్మోని పెట్టె వాయించినటువంటి మన లక్ష్మీ పార్వతి కూడా బయటకు వచ్చేసి ఈ మామూలుగా కాదనుకో ఎందుకంటే చంద్రబాబు నాయుడు మీరు చెప్పాలి కాబట్టి ఒక రేంజ్లో ఫైర్ అయిపోయింది అందుకంటే ముఖ్యమైన విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఐదు వేలు మాత్రమే రైతులకు డబ్బులు వేశాడు కానీ జగన్మోహన్ రెడ్డి అప్పట్లో పదమూడు వేల రూపాయలు అంటే దానికంటే కూడా ఒక వెయ్యి అదనంగా వేశాడు అని చెప్పేసి మన లక్ష్మీ పార్వతి చెబుతుంది సరే నేను చెప్పాకంటే మన హార్మోని పెట్టే చెప్తే బాగుంటుంది మామూలుగా కాదు బ్రహ్మాండంగా త హార్మోని వాయిస్తుంది ఒకసారి చూడండి చంద్రబాబు నాయుడు అంటేనే గట్టుకొని బయటకు వచ్చేస్తుంది మరి ఎందుకు ఏంటో నాకు తెలియదు కానీ ఏమన్నా ఆంధ్రప్రదేశ్ అంటేనే భారతదేశ తానియా గారు పంట ప్రసిద్ధ ఆంధ్రప్రదేశ్ ఇక్కడి నుంచి పింటాల్ పింటాల్ మీ విదేశాలు కూడా పోతా ఉన్నాయి అలాంటి ఒక ముఖ్యమంత్రి బాధ్యత లేకుండా ఈ విధంగా ఇతని జీవితం ఇప్పుడే కాదండి నలభై సంవత్సరాలు ఇతని జీవితంలో ఎప్పుడూ కూడా వ్యవసాయానికి సపోర్ట్ ఇవ్వలేదు ఒక్క ప్రాజెక్ట్ తీసుకురాలేదు రైతులకు ఎప్పుడూ ఒక్క రూపాయి సాయం చేయలేదు ఇప్పుడు కళ్ళారా మనం చూస్తానే ఉన్నాము గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు పెట్టుబడి సాయం కూడా రాష్ట్ర ప్రభుత్వం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక వెయ్యి రూపాయలు వెళ్ళి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే మమ్మీ గవర్నమెంట్ అంతించిందండి ఐదు వేల రూపాయలు ఇచ్చారు ఇంత సిగ్గుబాలినటువంటి ప్రభుత్వం మనం గతంలో ఎప్పుడూ చూడాల రైతుల బాలిటి ఒక శనిలాగా రైతుల బారికి ఒక రాహులాగా మొన్ననే చంద్రగ్రహణం పెట్టింది కదా రాహు పడతాడు అలాగే కూడా ఒక రాహు లాగా పెట్టాడు విధంగా దారుణంగా మోసం చేస్తా ఉన్నాడు అందువల్ల యూరియా దొరక ప్రజలు అల్లాడిపోతా ఉంటే వీళ్ళు పెట్ట కథలు ఇవన్నీ కూడా వెళ్ళాక రైతులు అల్లాడిపోతున్నారండి ఒక్కడే మేము డిమాండ్ చేస్తున్నాము జగన్మోహన్ రెడ్డి గారి టైంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రతిదీ కూడా సప్లై మంచి నాణ్యంగా నాణ్యమైన విత్తనాలు సప్లై చేశారు ఎరువులు సప్లై చేశారు చివరికి పంట రాగానే పంట కొనేసారు కొని వాళ్ళకి రైతులకు మద్దతు ధర ఇచ్చారు అంత సపోర్ట్ గా ఉన్నటువంటి ప్రభుత్వం నుంచి ఒక దుర్మార్గ ప్రభుత్వం ఈ రోజు వచ్చింది రైతు వ్యతిరేక ప్రభుత్వం వచ్చింది అన్నిటి అన్ని రంగాల్లో కూడా ఫెయిల్ అయినటువంటి ప్రభుత్వాన్ని ప్రజల బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ అండి అవునండి ఇప్పుడు ఇంకా ఏం చెప్పింది యూరియా దొరకకపోతే పిట్టకథలు చెప్తున్నారండి ఇప్పుడు మన ఎరగంధం హార్మోని కథలు చెప్పింది హార్మోని పెట్టె కథలు చెప్పింది ఏంటో చెప్పినా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నాణ్యమైన విత్తనాలు ఇచ్చాడంట నాణ్యమైన ఎరువులు లభించాయంట పొలం అంటే పొలాలల్లోనే పంట ఉండగానే కొనుగోలు చేసి రైతు ఇంటికి వచ్చే డబ్బులు వేసాడంట అందుకే ఈరగంధం సుబ్బారావు గారి దగ్గర నేర్చుకున్న రీకతలు అన్నీ మన అందరూ చెప్తా ఉంటుంది లక్ష్మీ లక్ష్మీపార్వతి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బియ్యము వడ్లు ఎత్తడానికి రైతులు ఎత్తలేదమ్మా ఎందుకు ఎత్తలేదో తెలుసా ఆ పిచ్చిఓడుకులు వడ్లు ఎత్తితే ఆ పిచ్చోడు డబ్బు ఆ పిచ్చోడు డబ్బులు లేకపోతే మా పిల్లం పిల్లలందరూ రోడ్డున రోడ్డును పెడతారు అందుకని చెప్పేసి వంద తక్కువైనా రాష్ట్రంలో ఉన్న దళారులకే వడ్లు అమ్ముకున్నారు మ్మా ఇది నేను చెప్పింది కాదమ్మా రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఇలాకాలోనే అక్కడ రైతులు చెప్పారమ్మా మీకు ఆర్బీకే సెంటర్ల ద్వారా ధాన్యం ఎందుకు అంటే ధాన్యం ఎత్తితే పైసలు ఇవ్వడయ్యాడు పైసలు ఇవ్వకపోతే మేము రోడ్డున పడతాము అని చెప్పినాడు లాస్ట్న గవర్నమెంట్ దిగిపోతా కూడా అట్నే రైతులకు దాదాపుగా తొమ్మిది వందల డెబ్బై కోట్ల రూపాయలని ధాన్యం బకాయి పెట్టిపోయినాడు మా లక్ష్మీభారతి తర్వాత నేను ఏం చెబుతుంది రైతు భరోసా దీ దీనికి నిజంగా చెప్తున్నా ఇట్లాంటి పిచ్చి పిచ్చిముండవాళ్ళని అందరినీ కూడా తీసుకెళ్ళి వైసీపీ పార్టీలోనే పెట్టుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలప్పుడు ఏం చెప్పాడు దేవుడు దయచేసి మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి సంవత్సరం మే చివరి వారంలోనూ జూన్ మొదటి వారంలోనూ మీ అందరికీ కూడా పెట్టుబడి కింద అన్న రైతుకి నేను డబ్బులు వేస్తాను అని చెప్పాడు ఎంత వేస్తానన్నాడు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు వేస్తానన్నాడు అధికారంలోకి వచ్చాక అప్పటికే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుంది వాళ్ళతో వీళ్ళకి ఎలాంటి అలయన్స్ లేదు పొత్తు లేదు అసలు వాళ్ళకి బీజేపీకి వీళ్ళకి సంబంధం లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోని అమలు చేయాలంటే పన్నెండు వేల ఐదు వందలు కాదు కాదు కేంద్రం ఆరు వేలు ఇస్తానంది దానికి నేను అది పోను మిగిలినటువంటి దానికి ఒక వెయ్యి కలిపి అంటే ఏడు వేల ఐదు వందలు నేను ఇస్తానని చెప్పాడు కేంద్రం రెండు వేలు రెండు వేలు రెండు వేలు మూడు సార్లు మూడు రోజులు వేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుబడి సాయం కింద ఒకసారి మూడున్నర ఒకసారి మూడు వేలు ఒకసారి ఒకసారి నాలుగున్నర వెయ్యి ఒకసారి మూడు వేలు వేశాడు ఈ బోకముండా మాట్లాడుతుంది మనం ఎంత వేసాడు చంద్రబాబు నాయుడు ఒక ఇన్స్టాల్మెంట్ ఏనమ్మా ఫళ్ళవా ఇంకా ఉన్న ఇన్స్టాల్మెంట్లు అందుకే నీకు ఆ మేకప్పులు ఇంకా అరవై ఐదేళ్ళు వయసు వచ్చిన ఆ మేకప్పుల మీద ఉన్నంత ఇంట్రెస్ట్ బయటకు వచ్చేటప్పుడు స్క్రిప్ట్ మీద సబ్జెక్ట్ మీద ఉండదు చంద్రబాబు వేసింది ఒక్క ఇన్స్టాల్మెంట్ ఐదు వేలు కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఏడు వేలు మళ్ళీ నెక్స్ట్ రేపు కేంద్ర ప్రభుత్వం వేసేటప్పుడు రెండు ప్లస్ ఐదు మళ్ళీ కేంద్ర ప్రభుత్వం వేసేటప్పుడు రెండు ప్లస్ నాలుగు అంటే దాదాపుగా ఇరవై వేల రూపాయలు మీ ప్రభుత్వం ముక్కి మూలికి పదమూడున్నర వెయ్యి ఇచ్చింది నేను ఇరవై వేలు ఇస్తున్నాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఆ హార్మోని కథలు ఆ పిట్ట కథలు అన్నీ బంద్ చేసి బయటకు వచ్చేటప్పుడు ఒకసారి రియాలిటీ తెలుసుకోరా ఇంకా ముఖ్యమైన విషయం చంద్రబాబు రైతు వ్యతిరేకి అంట ఒక ప్రాజెక్ట్ అన్నా కట్టాడు అంటుంది పురుషుంతల ప్రాజెక్టుని అమ్మ మొగుడు కట్టాడా ఎన్టీ రామారావు గారు శంకుస్థాపన చేస్తే చంద్రబాబు నాయుడు పురుషుంతర ప్రాజెక్టు పూర్తి చేశాడు అట్లాగే విజయనగరంలో ఉన్నటువంటి తోటపల్లి రిజర్వాయవ్ గొట్టం బ్యారేజీని తాతగచ్చినాడే ఆర్మోని పెట్టే కథల ఆడినిపి ఏడిపి మాక మాకు ఎందుకంటే ఇతడు వాళ్ళకి ఇలాగే చెప్పాలి వీళ్ళకి ఈ మామూలు భాష కాదు ఇది ముదురు తాటి నుంజలా అంటా మామూలు టెంక కాదు మహామేధావి ఇంకా ఈ వయసులో ఏదో మరి వయసు కలహ విరాహం నాకు తెలియదు కానీ ఇప్పటికీ కూడా ఆంటీ మేకప్ వేయాల్సిందే బొట్టు పెట్టాల్సిందే అప్పుడు కానీ బయటికి రాదు ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంటంటే మొదట ఆర్బీకే సెంటర్లో జగన్మోహన్ రెడ్డి చేసింది చాలా మోసం తప్పు ఇక ఆంధ్రప్రదేశ్ రైతు ధాన్యాగారం అనేది వాస్తవ విషయమే అయితే తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టులు కట్టిన తర్వాత దాని ఎత్తుపోతల పథకాలు ప్రారంభించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ కంటే కూడా ధాన్యాన్ని అత్యధికంగా ప్రొడ్యూస్ చేస్తున్న రాష్ట్రం తెలంగాణ అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం యూరియా షార్టేజ్ అనేది ఆంధ్రప్రదేశ్తో పోల్చుకుంటే తెలంగాణలో చాలా ఎక్కువగా ఉంది అక్కడ రైతుల పరిస్థితి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి పైన కేంద్రంలో బీజేపీ ఉంది కాబట్టి దానికి వ్యతిరేకమైనటువంటి కొంచెం ఎట్లాగైనా వాళ్ళని ఇబ్బంది పెట్టాలని పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ పరిస్థితులన్నీ జనరేట్ అవుతున్నాయి అది ఎవడో ఎవడన కాదన్న వాస్తవ విషయం అయితే ఆంధ్రప్రదేశ్లో ఈ బోడి మొండలందరూ తెలంగాణలో ఉన్నటువంటి ఫోటోలు తీసుకొచ్చేసి ఎక్కడ వీళ్ళు లైన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడరు రైతులు హిరియా బస్తాల కోసం నిలబడిచేవాడు మాట్లాడరు తెలంగాణలో ఫోటోలు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ సర్క్యులేట్ చేస్తుంటారు ఇదే పనిగా పెట్టుకున్నారు నిన్నెవడో ఒకడు సర్క్యులేట్ చేశాడు కరీంనగర్ సహకార పరపతి సంఘం అని చెప్పి అంత పెద్ద అక్షరాలు రాసుంటే ఆంధ్రప్రదేశ్ దిది అని చెప్పేసి కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇట్లాంటి స్కాప్ అంత నిన్న వచ్చింది గ్రహణం గురించి మాట్లాడింది మీరు రాష్ట్రానికి పట్టిన గ్రహణం మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అసలు మామూలు గ్రహణం కాదు ఎన్టీఆర్ పాలిట పట్టిన పెద్ద గ్రహణానికి నువ్వు నందమూరి వంశానికి మాయని మత్స గ్రహణం అంటే ఎవరై అంటే ఈ లక్ష్మీపార్వతి ఈ గ్రహణం ఈ ముదురు ముంజ మళ్ళీ బయటకు వచ్చేసి టెంక మాటలు మాట్లాడిద్ది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అడిగేది ఏంటంటే చంద్రబాబు నాయుడు అంటే ఫస్ట్ కాలుతో దూకుతున్నా ఈ లక్ష్మీ పార్వతి ఇప్పటిదాకా ఏమకి చ జగన్మోహన్ రెడ్డి ఎందుకు పెంచి పోషిస్తున్నాడంటే నాయుడు గారి మీదకి అట్లాగే నందమూరి కుటుంబం మీదకి ఒక యుద్ధం చేయటానికి ఒక సెకండ్ కావాలి ఆ సెకండే ఈ లక్ష్మీ పార్వతి ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు బయటకు వచ్చేసి మంచి మామూలుగా చూ అసలు మా రైతు ఆ గ్రీన్ కలర్ కండవా మరి ఇదే కండవ అమరావతి రైతులు వాడుకున్నారు అమరావతి రైతులు ఉద్యమంలో వాడారు మరి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఈ ఎందుకు కొడుతున్నాడు సెంటిమెంట్కి బాగా కలిసి వచ్చిందట్టుకుంది ఏది ఏమైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకంటే బెటర్ స్కీమ్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు మీకంటే బెటర్గా రైతులను ఆదుకునేటువంటి ప్రణాళిక ఉంది మీరు సొల్లు కోతలు చెప్పి సొల్లు మాటలు చెప్పాల్సిన అవసరం లేదు అట్లాగే ఈ ఆర్బోని పెట్టా ఈ ఆర్మోని పెట్టా అసలు నాకు తెలిసి శ్యామల లక్ష్మీ పార్వతి నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మహిళలు మహిళా స్థాయిలో వీళ్ళ సమస్యలు చెప్పేవాళ్ళు అసలు వీళ్ళిద్దరికి క్రెడిబిలిటీ ఉందా అసలు క్యారెక్టర్ ఉందా వీళ్ళిద్దరికీ ఆమె ఏమో డల్లాసులో డాలర్ల మధ్య ఎగిరింది ఏమో ఎన్టీఆర్గా ఆత్మకథ రాస్తానని ముగింపు కథ రాసింది ఇప్పుడు ఈ మధ్య ఎవడో ఇంకెవడకు రాయాలో కథలు రాయటం కోసమని పుస్తకాలు పెట్టుకొని దొరుకుతుంది కాబట్టి నేను చెప్పేది అంటే మంచి మంచి గొప్ప గొప్ప స్క్రాప్నంతా కూడా జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టుకొని పోషిస్తూ ఉన్నాడు ఇక ఈ వీరగంధం లక్ష్మీపార్వతి నేను అవుతుంది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఈరియా తగ్గిండు అని నిన్నెవరు అడగలేదు లక్ష్మీ పార్వతి నువ్వు వెళ్ళి అన్నీ మూసుకొని ఇంట్లో కూర్చొని ఉండు లక్ష్మీపార్వతి నిన్నెవరు వీనియా తగ్గిందని ఇంకొకటి తగ్గిందని నేను చెప్పలేదు నిన్నెవరు జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి అడగలేదు నీ హార్మోనిక్ పెట్టెలు ఇక వాయించకు ఇనే ఓపిక మాకు లేదు నువ్వు ఇతండి హార్మోన్ పెట్టెలు ఎన్టీఆర్ గారికి వీరగంధం సుబ్బారావుకు వాయించావు ఇప్పుడు అంతా కూడా లేటెస్ట్ ట్రెండ్ అయిపోయింది అసలు నీ వయసు కూడా అయిపోయింది పోయినట్టే కాబట్టి ఈ వయసులో కృష్ణ రామ అనుకున్న వయసు వయసులో రామ రాముడు లేకపోతే ఇంకొకటి ఏదేదో ఇలాంటివన్నీ కథలు పోటీగాడి ఇలాంటి కథలు చదవమాక ఈ వయసులో బాగుండదు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు సబ్జెక్ట్ నేర్చుకొని సావు మీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిందే నాలుగు వేల ఐదు మూడు వేలు చంద్రబాబు నాయుడు గారు ఐదు వేలు ఐదు వేలు నాలుగు వేలు ఇస్తాడు పద్నాలుగు వేలు ఇస్తాడు కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇరవై వేల రూపాయలు రైతులకు పెట్టుబడి సాయంగా ఇస్తాడు పెట్టు ఎందుకంటే ఎన్డీఏలో భాగస్వామి అయ్యింది తెలుగుదేశం పార్టీ మీరు పొత్తు లేకుండా భాగస్వామి లేకుండానే ఇవ్వని చేతగాక కేంద్రం డబ్బులతో జత కలిసి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు కాబట్టి మీ ఊరి పైన కూడా చంద్రబాబు పైన కూడా నేను అర్థం చేసుకోవాలి భలే వస్తావు నువ్వు సమయం చూసుకొని ఎక్కడి నుంచి వస్తావు చంద్రబాబు నాయుడు అంటే మరి ఇద్దరు కూడా బాబు తెల్లారేసరికి వచ్చేసి ధర్నాల్లో కూర్చున్నావు అంటే ఏం లేదులే చంద్రబాబు నాయుడు తిడితేనే కానీ నీకు ఆటలు తాగేది నీ పాచికలు బారేది కొన్నాళ్ళు నువ్వు బాగుండేది